మాట ఇచ్చావు కాబట్టి నిన్ను నా పక్కన నుంచునే అర్హత ఇస్తున్నాను. ఓకేనా?
Oh, thank you, thank you madam, thank you, thank you so much madam.
You better prove it. Prove చేసుకోకపోతే తంతా షో నుంచి, తంతా షో నుంచి.
Very good. So ముందుగా మీ అందరికీ మా Studio One తరపు నుంచి ఈ కాంబినేషన్ అంటే రవి విష్ణు ఏం చేస్తారు ఈ ప్రోగ్రామ్ లో, విష్ణు కంటే 100 రేట్ల అందంగా మహిళలు ఉంటారు ఈ షోలో, విష్ణు ఎలా జెలసీగా తీసుకుంటుందా, హ్యాపీగా పర్ఫామ్ చేస్తా అని రకరకాల డౌట్లు వచ్చాయి.
ఎస్.
కానీ ఈవిడికి కూడా అందం అంటే వీళ్ళ అని అర్థమైంది. అండ్ ఈమె ఈ జర్నీలో అంటే మా సరిలేరు మీకెవరిలో మీలాగానే అందంగా రెడీ అవ్వాలి, ఎన్ని ఎపిసోడ్స్ అయితే చేస్తామో అన్ని షోస్ తర్వాత అని కోరుకుంటున్నాం. అదే ఏమన్నా చూసి ఆ ముక్కు కొంచెం లోపల వెళ్ళే ఛాన్సెస్ ఉన్నదా?
హలో, బ్రహ్మ 10 గంటలు కాదు 10 రోజులు కూర్చొని నా ముక్కుని చెక్కాడు. అందుకే నువ్వు అబ్జర్వ్ చేయి, ఎవరికైనా ఈ ముక్కుండిద్దా?
కొట్టి ఎక్కాడు.
రాదు, చాలా ఇంటర్నేషనల్.
అవును, అవతార్ సినిమా లాంటిది ఒకటే వస్తుంది ఎప్పుడో ఒకసారి. ప్రతి
యా, కానీ ఎన్ని ఆస్కర్లు వచ్చాయి అవతార్కి, అలానే నేను ఆస్కర్ టైప్.
ఆ ఆస్కర్ గిఫ్ట్ కూడా ఏం పెడతారు తెలుసా? జనరల్ గా ఆస్కర్ అంటే ఇట్లా అమ్మాయి ఇట్లుంటది, ఆస్కర్ ప్రైజ్ ముక్కు ఉంటుంది ఆడ.
ఎందుకంత కుళ్ళుకుంటావు, నీకు రాలేదనా?
నాకు రాలేదని చూసినా నేను పక్కన ఉంటే నాకు ఆక్సిజన్ అంటది, ఈమెనే మొత్తం పీలుస్తుంది అని. నాకు తక్కువ అప్పుడప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి నాకు.
అది నా వల్ల కాదు, నువ్వు ఆల్రెడీ ఏజ్ అయిపోయింది కదా, ఏ లంగో లివరో చెడిదొబ్బుండిద్ది, చెడిదొబ్బుండిద్ది.